ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి నాయకుడు, పరిపాలన అనుభవం కలిగినటువంటి నాయకుడు. గతంలో అనేక సార్లు అధికారంలో ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడులో మార్పు కనిపిస్తోంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేల వ్యవహార శైలి పైన విమర్శిస్తున్నారు, అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యేల పనితీరు కారణంగా ప్రజల్లో పార్టీ పలుచన పడుతోంది, ప్రజల్లో పార్టీ పట్ల వ్యతిరేక అభిప్రాయం కలుగుతోందని స్వయంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. కానీ ఒక్క ఎమ్మెల్యే పైన కూడా చంద్రబాబు నాయుడు సీరియస్ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. కేవలం హెచ్చరించి మందలించి పంపించేస్తున్నారు. పైగా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రులకు అప్పగించారు. చంద్రబాబు నాయుడు చెబితే మాట విననటువంటి ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ మంత్రులు చెబితే మాట వింటారా అన్న ప్రశ్న రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. చంద్రబాబు నాయుడు ఇన్ఛార్జ్ మంత్రులకు బాధ్యతను అప్పగించారంటే చంద్రబాబు నాయుడు మాట వినడం లేదా? ఎమ్మెల్యేలు ఎందుకు వినడం లేదు? చంద్రబాబు మాట వినని ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ మంత్రుల మాట వింటారా అన్న ప్రశ్నలు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. గతానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు? ఎమ్మెల్యేలను ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? చంద్రబాబు నాయుడుకు అసెంబ్లీలో స్పష్టమైనటువంటి మెజారిటీ ఉంది. దాదాపు నూట ముప్పై సీట్ల దాకా తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. అటు బీజేపీ పవన్ కళ్యాణ్ అవసరం లేకపోయినా చంద్రబాబు నాయుడు ఐదేళ్ల పాటు ప్రభుత్వాన్ని సమర్థంగా నడపగలరు. కానీ చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు? గతానికి భిన్నంగా చంద్రబాబు నాయుడులో వచ్చినటువంటి మార్పు కారణం ఏంటన్న ఒక విశ్లేషణ అయితే రాజకీయ వర్గాల్లో సాగుతోంది. దీనంతటికీ చంద్రబాబులో ఉన్నటువంటి భయం, ఆ భయం పేరు బీజేపీ. బీజేపీ అంటే చంద్రబాబు నాయుడు భయపడుతున్నారు. మహారాష్ట్ర ప్రయోగాలు బీజేపీ ఆంధ్రప్రదేశ్ లో చేసే అవకాశం ఉందన్న ఒక భయం చంద్రబాబు నాయుడులో ఉంది. చంద్రబాబు నాయుడు ఆ విధంగా భయపడుతున్నారు బీజేపీ పట్ల. అందుకే చాలా చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు, తగ్గి మరీ వ్యవహరిస్తున్నారు. దీని అందరికీ కారణం బీజేపీ అంటే చంద్రబాబులో ఉన్నటువంటి భయం. బీజేపీ పవన్ కళ్యాణ్ ఎగదోసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేను తమ వైపు లాక్కొని చంద్రబాబు నాయుడును అధికారం నుంచి దించేసే ఒక ప్రయత్నం కూడా చేయవచ్చు. మహారాష్ట్రలో కావచ్చు, మిగిలిన రాష్ట్రాల్లో బీజేపీ ఇలాంటి ప్రయోగాలు చాలా చేసింది. అక్కడ తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కూటమి పార్టీల్లోని నాయకులనే దించేసి వేరొకరిని అధికారంలోకి తీసుకొచ్చి ఆ పార్టీలను చిన్నాభిన్నం చేసినటువంటి చరిత్ర బీజేపీకి ఉంది. ఇప్పుడు స్పష్టంగా చంద్రబాబులో కూడా అదే భయం కనిపిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మహారాష్ట్రలో లాగా ఆంధ్రప్రదేశ్ లో కూడా బీజేపీ ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. బీజేపీ ఎంతకైనా తెగిస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు బీజేపీ వ్యవహారంలో, బీజేపీ విషయంలో చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు, తగ్గి మరి వ్యవహరిస్తున్నారు. పూర్తి స్థాయి అధికారం ఉన్నప్పటికీ, మద్దతు ఉన్నప్పటికీ, సీట్లు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు ఇంతలా తగ్గి వ్యవహరించడానికి బీజేపీ అంటే చంద్రబాబులో ఉన్నటువంటి భయమే. అందుకే చంద్రబాబు నాయుడు గతానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. గతానికి భిన్నంగా ఎమ్మెల్యేల విషయంలో ఏమాత్రం చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోకపోవడంతో మిగిలిన ఎమ్మెల్యేలకు అది అలుసుగా మారింది. మిగిలిన ఎమ్మెల్యేలు ఇంత చేసినా ఏమీ చేయలేదు, ఇప్పుడు మనం చేస్తే ఏం చేస్తారు అన్న ఒక భావన ఎమ్మెల్యేలో పెరిగింది. ఫలితంగా ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు.
శాండ్ మాఫియా కావచ్చు, రేషన్ మాఫియా కావచ్చు, మైన్స్ మాఫియా కావచ్చు, వైన్స్ మాఫియా కావచ్చు, ఇలా ఎక్కడ చూసినా కూడా ఎమ్మెల్యేల నేతృత్వంలో ఒక మాఫియా రాజ్యం నడుస్తున్నటువంటి నేపథ్యాన్ని విశ్లేషకులు ఆంధ్రప్రదేశ్ లో ప్రస్తావిస్తున్నారు. దీనంతటికీ కారణం చంద్రబాబులో ఉన్నటువంటి భయం. ఆ చంద్రబాబులో ఉన్నటువంటి భయమే ఎమ్మెల్యేలను ఈ విధంగా వ్యవహరించేలా చేస్తుంది. ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడుకు బీజేపీ అంటే భయం నుంచి పుట్టినటువంటి మెతక వైఖరి కారణంగా ఎమ్మెల్యేలు ఏపీలో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఎమ్మెల్యేల వ్యవహార శైలి తెలుగుదేశం పార్టీకే కాదు ప్రజలకు ఇబ్బందికరంగా మారింది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మారుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు పదే పదే ఎమ్మెల్యేల వ్యవహార శైలి గురించి మాట్లాడుతున్నారు. కానీ ప్రజల్లో ఇప్పటికే ఉన్నటువంటి అసంతృప్తి గురించి చంద్రబాబు నాయుడు బయటకు చెప్పుకోలేకపోతున్నారు. కానీ అంతర్గతంగా చంద్రబాబు నాయుడుకు పూర్తి స్థాయి అవగాహన ఉంది. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యవహారం ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది ప్రభుత్వం పట్ల, ఎమ్మెల్యేల పట్ల, పార్టీ పట్ల అన్న విషయం చంద్రబాబు నాయుడు వద్ద స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. ఈ సమాచారం నేపథ్యంలోనే నేరుగా ఎమ్మెల్యేలను చంద్రబాబు మందలిస్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ సీరియస్ గా ఒక్కరిపైన కూడా చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఈ మెతక వైఖరే తెలుగుదేశం పార్టీని నిండా ముంచబోతుందన్నది విశ్లేషకుల అంచనా.